Hello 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 mic testing one two three two one. గౌరవ లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీసు వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం సార్. మీరు కూడా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత ఇది కూడా ఈ యొక్క సైజు విభాగంలో శ్రీ బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా.
Hello hello hello.
అదేవిధంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రాంగణంలో Scorpio A P zero four A M seven zero five zero ఆ యొక్క స్కార్పియో ఎవరిలో బండి విషయాలు మీరు అక్కడ అడ్డం ఉందంటే భోజన కార్యక్రమం దగ్గర A P zero four A M seven zero five zero బండి స్కార్పియో వెహికల్ దయచేసి ఎవరితో తీసేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. గౌరవ లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ వారి విజ్ఞప్తి మేరకు కూడా తెలియజేస్తున్నాం. A P zero four A M seven zero five zero Scorpio దయచేసి తీయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని ఆలస్యం చేయొద్దు.
Hello hello
Hello hello hello sound చూడు. Hello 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 testing one two three three one. Hello okay.
రానా ఎదురైనా ఏడవ జత వారు రెడీగా ఉండాలా? ఆలస్యం చేయకూడదండి. ఇప్పుడే హోంశాఖ డిపార్ట్మెంట్ వారు తెలియజేయడం జరిగింది. జత వదలకు ముందే జత ఎక్కడంటే కట్టేయండి, లేకపోతే కట్టనేయకూడదు. ఎక్కువ టైం అయినా కానీ పందెం ఆపాల్సి వస్తుంది, ముందే చెప్తున్నామని చెప్తున్నారు వాళ్ళు. దయచేసి తొమ్మిది జతల యజమానులకు కూడా మిగిలినటువంటి ఎనిమిది జతల యజమానులకు కూడా ముందుగానే తెలియజేస్తున్నామండి. కాడి వదలకు ముందే కాడింత రెడీగా ఇక్కడే రాలా.
లేట్ చేస్తే లేట్ అయితే వల్ల పందెం మళ్ళీ ఆపి రేపు ఉదయం కట్టిస్తాను నేను కుదరను. దయచేసి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి చీకటి నైట్ లో జరపకూడదు ఎక్కువ, కాబట్టి ముందే అయిపోయాలి కాబట్టి జత యజమాని రెడీగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. డ్రాలు ఏడవ జత వారు రెడీగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. సయ్యద్ షా బాబా ప్రకృతి ఆశీస్సులతో కె నిసార్ గారు, ఉరవకొండ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు జంగపల్లి వారు రెడీగా ఉండాలా. ఏక కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి శ్రీ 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 అంకాలమ్మ తల్లి దేవస్థాన చైర్మన్ అయినటువంటి కట్టికిరెడ్డి అశోక్ రెడ్డి గారికి మరియు గౌరవ సర్పంచ్ అయినటువంటి చల్లా మహేశ్వర రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. వారి ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో ఈవేళ రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. మొత్తం పద్నాలుగు జతలు పాల్గొన్నాయి. ఉదయం ఐదు జతలు ముగింపు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆరవ జత ప్రదర్శన కూడా రావడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఏ విధంగా అయితే సంతోషంగా జరిపామో అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా అదే దేవస్థాన చైర్మన్ అయినటువంటి గౌరవ పెద్దలు కట్టికిరెడ్డి అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు గౌరవ సర్పంచ్ అయినటువంటి చల్లా మహేశ్వర రెడ్డి గారి సారథ్యంలో కన్నీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నారు. జత యజమానులందరూ కూడా త్వర త్వరగా రెడీ ఉండాలని. కానీ అలా తొందరగా లేట్ చేయొద్దు. తదుపరి జత వారు కూడా బయలుదేరి రెడీగా రావాలి. హలో.
బ్రో, ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, సో దానివల్ల రాలేదు. మేము కూడా నీట్గా లైవ్ ఇవ్వాలనే ప్రయత్నిస్తాం బ్రో.
కానీ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. దయచేసి గమనించగలరు. ఏ యూట్యూబర్ అయినా ఎవరైనా కూడా నీట్గా ఇవ్వాలని ప్రయత్నిస్తారు. హాయ్ అండి ఆసిఫ్ గారు, హాయ్ అండి Vamshi bulls, thank you for coming live and thank you for comment. తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఎండ ఎక్కువ ఉంది, ఫోన్ లేట్ అవుతున్నాయి బ్రో. అది కాక నెట్వర్క్ కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది ఇక్కడ, సో దానివల్ల అలా జరుగుతుంది. Raghavendra Raghu hi bro, thank you, thank you for coming live. డ్రాలో ఆరో నెంబర్ హెవీ కాంపిటీషన్ జత కె నరేష్ గారు, కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత అండి. అఖండ బోడిది హెవీ కాంపిటీషన్ జత సీనియర్స్ విభాగంలో. Okay bro, R M R Ongole bulls. అలాగే నడి నడిమింటి నరసింహ గారు హాయ్, శ్రీను చైతు గారు hi, Sudarshan Naidu hi bro, thank you bro. తప్పకుండా I'm trying try to best. Rajareddy hi అన్న, I'm giving live, try to best bro, thank you. ఆ తదుపరి పదో నెంబర్ కూడా హెవీ కాంపిటీషన్ జత ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి సర్పంచ్ చౌటుపల్లి వారండి, పదవ number. Chakri bulls Imran Syed hi bro, Chandu Polamuri hi bro, fine. Sridhar గారు హాయ్ అండి, రంగస్వామి గారు హాయ్ అండి. పిఆర్ వాళ్ళు రాలేదు బ్రో. అవునా,
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. జత యొక్క చిరునామా మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలు ఏడవ నెంబర్ అయినటువంటి సయ్యద్ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో కె నిసార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదన్న డ్రాలో ఏడవ నెంబర్ వారు ఎనిమిదవ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుట్టా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామ, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలా. ఆహా ఆహా! కేక కేక, లక్ష ఇరవై వేల రూపాయల కట్ట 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 కట్ట. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పోరెడ్డి కేశవరెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి జత మొదటి రౌండ్లు నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా! కేకలు రావాలా మరి, జనాలు విజిల్స్, చప్పట్లు, కేరింతలు రావాలా మరి. ప్రతి జత యజమాని కూడా మన గ్రామానికి విచ్చేసి సంతోషంగా వెళ్ళాలంటే మీ చప్పట్లు కేకలు ఖచ్చితంగా కావాలా మరి. ఈ వేళ కని విని ఎరగని రీతిలో ఆలస్థాన చైర్మన్ అయినటువంటి ఇంటికిరెడ్డి అక్షయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, గౌరవ సర్పంచ్ అయినటువంటి మహేశ్వర్ రెడ్డి గారి సారథ్యంలో అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
Okay bro.
ఆలస్యం చేయకూడదా, త్వరగా రావాలా. కాడి వదలక ముందే కాడి సిద్ధంగా ఉండాలా. ఇంకా మీకు అవకాశం ఉంటే కాడి బయటైనా కట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు.